మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మార్నింగ్ లేచిన వెంటనే ప్రేయర్ చేసుకున్నారా? వాక్యం ధ్యానించారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మిమ్మల్ని మీ బిడ్డలను ఈ ఎండ తీవ్రత నుంచి దేవుడు నిత్యం కాపాడుతూ మంచి ఆరోగ్యాలతో మీరు నెమ్మది పొందుకొనులాగున ప్రభు దీవెన మీకు నిండారుగా ఉండునుగాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ కీర్తన 3వ వచనంలో చూద్దాము. చూడండి, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాని ఉరిలో నుండి నిన్ను విడిపించును. నీకు ఏదైనా ఒక అపాయం పొంచి ఉన్నప్పుడు, ఒక వ్యాపారం నువ్వు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ వ్యాపారంలో ఏవైనా నష్ట కష్టాలు నాశనము అనేది ఉన్న ఎడల అది నీ యొద్దకు రాకుండా దేవుడు నిన్ను తప్పిస్తాడు. అలాగే నీ బిడ్డ వివాహ విషయంలో ఏవైనా ఒడిదుడుకులు ఉన్నా అవి ఆయనకి తెలుసు కాబట్టి ఆ వివాహము రద్దు అయినప్పుడు నువ్వేం టెన్షన్ పడవద్దు. లేదా నువ్వేదైనా ఒక పని పూనుకున్నప్పుడు ఆ పనిలో కొన్ని ఆటంకాలు వచ్చినప్పుడు నువ్వు తొందరపడవద్దు. అది ఒక వేటగాని ఉరి. ఒక పక్షి కోసము వేటగాడు ఎలాగైతే ఉరి పన్ని ఆ పక్షికి ముందుగానే గింజలు వేచి ఉరిలోనికి లాగుతాడో ఆ విధంగా అపవాది కొన్ని రంగురంగులైనటువంటి అవకాశాలను నీకు చూపించి నిన్ను ఆ ఉరిలోనికి లాగి నిన్ను మరి నాశనంలోనికి నడిపిస్తుంది. కాబట్టి అట్టి స్థితి నుంచి నిన్ను విడిపిస్తాను అని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. యవ్వనస్తులైతే ప్రేమ అనేటటువంటి లోక ముసుగులో స్త్రీలు అంటే గర్ల్స్ బాయ్స్ని, బాయ్స్ గర్ల్స్ని ఒక ఉరిలాగా అపవాది మరి ఒక ఎర్రలాగా వేసి మీ జీవితాలను నాశనం చేస్తాడు. అట్టి వేటగాని ఉరిలో నుంచి నిన్ను తప్పిస్తానని విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యవ్వనస్తులు మీ మీ స్థాయిల్ని బట్టి మీరు ఈ స్టేజ్లో ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా దానియేలు యోసేపు వలె మీ శరీరాలను మీ ఆత్మను మీరు మీ మనస్సును మీరు కాపాడుకున్నట్లయితే ఆ వేటగాని ఉరిలో నుంచి ఆ లోక అపవాది కలిగిస్తున్నటువంటి ఆ అట్రాక్షన్స్ నుంచి మీరు బయట పడాలనే దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. వేటగాని ఉరిలో నుండి నిన్ను తప్పించదనని వాగ్దానం చేస్తున్నాడు. యవ్వనస్తులు కావచ్చు, నడి వయసు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వారు కావచ్చు, మీ మీ పరిస్థితులను బట్టి మీ మీ వయసులను బట్టి వేటగాడు ఎటు ఉరి పన్నుతున్న ఆ ఉరిలో నుంచి మిమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేస్తుండగా ఆయా స్థాయిల్లో మరి ఉద్యోగాలు చేస్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారు, జీవనోపాధి చేస్తున్న వారు, మీ చుట్టూ ఏ ఉరి ఉన్నా సరే దేవుడు తప్పిస్తానని వాగ్దానం చేస్తుండగా కొన్ని కొన్ని పరిస్థితులు భయంకరంగా ఉంటున్నాయండి ఈనాటి యుగంలో. కాబట్టి మీరందరూ ఈ ఉరిలో నుంచి తప్పించుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ దేవుడు ఇస్తున్న చక్కని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఈనాడు ఎన్నో పరిస్థితులు వేటగాని ఉరివలే ఉన్నాయి ప్రభా. అట్టి ఉరిలో నుంచి నీ ప్రజలను మీరు కాపాడతానని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యవ్వనస్తుల్ని మీరు ప్రత్యేకంగా కాపాడండి. విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. వ్యాపారస్తుల్ని మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ దయచేయండి అయ్యా. నాయన ఇంకా గర్భాలు మూయబడి ఉన్న బిడ్డల్ని మీరు తాకండి, ముట్టండి. భారతదేశాన్ని దీవించండి. వస్తున్న ఎలక్షన్స్ మీరు అయ్యా మీ యొక్క రెక్కల మాటున ఉన్న ప్రభుత్వాన్ని మీరు దయచేయమని ఈ రోజంతా మాకు తోడుగా ఉండండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డల్ని దీవించండి. ఈ రోజు వివాహాలు చేసుకునే బిడ్డల్ని మీరు దీవించండి. మా కుటుంబం చుట్టూ కూడా మీ కాపుదల ఉంచండి. ఈ రోజు వరకు జరిగినటువంటి VBS క్లాసులన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ రాబోవు ఇంకా జరిగించుకొనబోయే బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. మా స్థానిక సంఘాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించునుగాక. God bless you. Praise Lord.